Welcome to our channel Mana Telugu Daily Serials.
గుండె నిండా గుడి గంటలు సీరియల్ August 20 ఎపిసోడ్. బాలు మీద నింద పడింది. తాగి తూలుతూ కారు నడుపుతున్నాడని గుణ కుట్ర చేసి వీడియోను క్రియేట్ చేశాడు. ఆ తర్వాత దాన్ని వైరల్ చేశాడు. ఈ ఒక్క వీడియో శివకు, సంజూకి, మనోజ్, రోహిణీలకు చక్కగా పనికొచ్చింది. ఈ క్రమంలోనే మీనా అసలు వీడియోని, గుణకుట్రను బయటకు లాగింది. దటీజ్ మీనా అనిపించుకుంది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. సంజు దెబ్బకు పోలీసులు బాలు కారుని సీజ్ చేశారు. ఇక అప్పటికే మీనా ఇంటికి రావడంతో ప్రభావతి, మనోజ్, రోహిణి ముగ్గురు కలిసి మీనాను మాటలు అనడం మొదలుపెట్టారు. తాగుబోతూ మొగుడిని మార్చలేకపోయావని ఇలా చాలా మాటలు అనేస్తుంది ప్రభావతి మీనాని. మీనా అల్లాడిపోతూనే సమాధానాలు చెప్తుంది. శృతి, రవి ఇద్దరూ మీనా తరఫునే నిలబడతారు. ఇక సత్యమైతే ప్రభావతిని ఇక చాలు ఆపు అని తిడతాడు. ఇంతలో బాలు ఇంటికి వస్తాడు. బాలు ఎంత నిజం చెప్పినా ఇంట్లో ఎవ్వరూ నమ్మరు. మనోజ్ వెటకారం చేస్తుంటాడు. ఈ క్రమంలోనే బాలు కోపంగా మనోజ్ మీదకు వెళ్లబోతుంటే సత్యం చేయెత్తి కొట్టబోతాడు బాలుని. అయ్యో మావయ్యా అని మీనా ఆపడంతో సత్యం బాలుని కొట్టకుండా ఆగుతాడు. పరువు తీసేశావ్ కదరా, నువ్వు మారవారా అని సత్యం కూడా బాలుని తిట్టడంతో బాలు చాలా ఎమోషనల్ అవుతాడు. మరోవైపు నువ్వైనా నమ్ము మీనా అని మీనా చేతులు పట్టుకుని ఏడుస్తాడు బాలు. మీనా నమ్మడం లేదన్నట్లుగా తన చేతుల్ని వెనక్కి లాగేసుకుంటుంది బాలు చేతుల్లోంచి. దాంతో బాలు బాధ వర్ణనాతీతంగా మారిపోతుంది. అదే బాధతో తన స్నేహితుల దగ్గరకి వెళ్ళి జరిగిందంతా చెప్పికనీసం నాన్నా మీనా కూడా నమ్మడం లేదురా అని బాధపడతాడు బాలు. మరోవైపు సంజు సంబరంగా మౌనికని పిలిచి జరిగింది చెప్పి వీడియో చూపిస్తాడు. మా అన్నయ్య తప్పుచేసే రకం కాదు, నిజం ఎప్పటికైనా బయటికి వస్తుంది అంటుంది మౌనిక నమ్మకంగా. సంజు వెళ్ళగానే బాలుకి కాల్ చేస్తుంది మౌనిక. నువ్వు తప్పు చేశావ్ అంటే నేను నమ్మను అన్నయ్య, ధైర్యంగా ఉండు అని ధైర్యాన్నిస్తుంది. మరోవైపు మీనా పూలు ఆర్డరివ్వడానికి స్కూటీపై వెళ్ళి ఒకచోట ఆగుతుంది. అక్కడికి గుణవచ్చి నువ్వు సూపరక్కా, మీ ఆయన గురించి అంతా తప్పుగా మాట్లాడుకుంటున్నా సరే నువ్వు మాత్రం నీ పనిమీద దృష్టితో చక్కగా పూల ఆర్డర్లు ఇచ్చుకుంటున్నావు. నువ్వు గ్రేటక్కా. మీ తమ్ముడికి నాతో స్నేహం చేయొద్దని చెబుతుంటావ్ కదా, మరి మీ ఆయన సంగతేంటి అంటూ మీనాని బాగా రెచ్చగొడతాడు. ఆ కోపంలో మీనా వాడిని కొట్టబోతుంది కూడా. నా జోలికి రావద్దు, నీకు నా భర్తకి పోలికేంటి అంటూ మీనా.
గుణకి వార్నింగ్ కూడా ఇస్తుంది. ఇక కమింగ్ అప్లోనే చాలా ఎమోషనల్ సీన్ ఉంది. బాలు బాధగా మీనా పక్కన కూర్చుని ఆమె భుజంపై వాలి ఏడుస్తూ, నేను నిజంగా తాగలేదు మీనా, కనీసం నువ్వు కూడా నమ్మకపోతే ఎలా? నేను అందరిలాంటివాడిని కాదు, నేను వేరే మీనా అంటూ చిన్నపిల్లాడిలా ఎమోషనల్ అవుతాడు. సీన్ కట్ చేస్తే మౌనిక మీనాకు కాల్ చేస్తుంది. అన్నయ్య తప్పు చేశాడు అంటే నువ్వు కూడా నమ్ముతున్నావా వదిన అంటుంది. వీడియోలో అంతా కనిపిస్తుంది కదా మౌనిక అంటుంది మీనా బాధగా. అది పూర్తి వీడియో కాదు కదా వదినా, అసలు వీడియో వేరే అయ్యుంటుంది కదా అంటుంది మౌనిక. వెంటనే మీనాకు ఏదో ఐడియా వచ్చినట్లుగా అనిపిస్తుంది. సీన్ కట్ చేస్తే మీనా బోర్కి వెళ్ళిపోతుంది. అది బాలు తాగాడని వీడియోలో చూపించిన బార్. అక్కడ ఒక మేనేజర్ని కలిసి, సార్, నాకు మీరు ఒక సాయం చేయాలి, నా భర్త మీద పడిన నిందను పోగొట్టాలి అంటూ రిక్వెస్ట్ చేస్తుంది మీనా. అంటే అక్కడ సీసీ ఫుటేజ్ని మీనా తీసుకోబోతుందన్నమాట. అదే జరిగితే బాలు నిజంగా తప్పు చేయలేదని అందరికీ తెలుస్తుంది. అయితే ఆ సీసీ ఫుటేజ్లో గుణ వీడియో తీయడం కూడా కనిపించాలి. అప్పుడు ఈ కుట్రగుణ చేశాడన్న నిజం అందరికీ తెలుస్తుంది. బహుశా అప్పుడే గుణకుట్రలు బయటపడకూడదని డైరెక్టర్ అనుకుంటే మాత్రం కేవలం బాలు తాగకుండా ఉన్న వీడియో వేరేవాళ్ల కాలు తగిలి పడిపోతున్న వీడియో మాత్రమే బయటికి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తానికి ఆ జాతకం చెప్పే వ్యక్తి చెప్పినట్లే మన బాలు సమస్యల్లో చిక్కితే మీనానే మరోసారి కాపాడిందని మాట. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.